ఇక్కడ హోటల్ అసోసియేషన్ మెంబర్ కూడా ఉన్నారు కాబట్టి నా వైపు నుంచి ఒక
జస్ట్ సింపుల్గా సింపుల్గా చెప్పాలంటే సింపుల్గా చెప్పాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైతే ఉంటుందో ప్రతి వంటకంలోనూ సహజంగా వాడేటువంటి ఒక ఇది, అది పూర్తిగా ఫంగస్ పట్టి ఉండే ఉన్నటువంటి హోటల్సే మెజారిటీ హోటల్స్లో అట్లాంటి ఒక సిచ్యువేషన్ కనిపించింది. ఇక ఆల్రెడీ నాన్ నాన్ వెజ్కి సంబంధించిన ఐటమ్స్ వ్యవహారం చెప్పనే చెప్పక్కర్లేదు. అంటే ఒక చిన్న వస్తువులో తీసుకోవాల్సిన జాగ్రత్త కూడా ఎక్కడ తీసుకోవట్లేదు అనేది క్లియర్గా కనిపిస్తుంది నిన్న మొన్న జరిగిన రైట్స్లో. శ్రీదేవి గారు,
తీసుకోవట్లేదండి. ఎందుకంటే ఇక్కడ హోటల్ అసోసియేషన్ మెంబర్ ఉన్నారు కాబట్టి హోటల్ మేనేజ్మెంట్ కాలేజెస్ తరఫు నుంచి నేను ఒక చిన్న ప్రపోజల్ చెప్తానండి. గవర్నమెంట్ వచ్చి కర్ర పట్టుకుంటుందా, బెత్తం పట్టుకుంటుందా, నలుగురిని నలభై మందిని చేస్తుందా, ఈ రోజు చేస్తుందా, రేపు చేస్తుందా కంటే కూడా మాలాంటి ప్రొఫెషనల్స్ని పిలిచి మీ అసోసియేషన్ మెంబర్స్ అందరికీ కూడా మినిమం ఒక చిన్న ట్రైనింగ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి. Investment is not only on infrastructure, investment is not only on ingredient, investment should be done on the staff. స్టాఫ్ని ఎప్పుడైతే మీరు వాళ్ళకి చదువున్నా లేకపోయినా, ట్రైన్ అయినా లేకపోయినా ప్రొఫెషనల్ ఆర్గనైజేషన్స్లో
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
మినిమం ట్రైనింగ్ చేసినప్పుడు ఎథికల్ ప్రాక్టీసెస్కి అసోసియేషన్ ద్వారా గట్టిగా ప్రమోషన్ ఇచ్చినప్పుడు మీ అసోసియేషన్ ద్వారా ఎథికల్ ప్రాక్టీసెస్కి అవార్డ్స్ ఇవ్వచ్చు. అలాగే ట్రైనింగ్స్ మీరు ముందుకు తీసుకుని రావచ్చు, మాలాంటి వాళ్ళని ఇన్వాల్వ్ చేయొచ్చు, మీ బేస్ స్టాఫ్ అందరినీ కిచెన్స్ విజిట్ చేసి ఇంకా బెటర్గా ఎలా చేయొచ్చు అని. అంటే it is all dependent on మన నిబద్ధత మీద కూడా చాలా ఆధారపడి ఉంటుందండి. మన నిబద్ధత మీద కూడా చాలా ఆధారపడి ఉంటుంది. సో ఇలాంటి ప్రాసెసెస్ ముందుకు తీసుకొస్తే చాలా వరకు మనము వీటిని కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. And if you go into star category hotels, వంట రుచి కంటే కూడా ఈ హైజీన్కే చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారండి. మేము పిల్లలకి కూడా దాదాపు మూడు సంవత్సరాల డిగ్రీ కోర్సులో మూడు పేపర్లు.
కానీ